Welcome to iDream. నేను ఉదయశ్రీ. Advocate Nageshwar Pujari గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. Hello sir, welcome to our studio. జనరల్గా భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉన్నప్పుడు ఒకవేళ భార్య మెయింటెనెన్స్కి అప్లై చేసుకుంది అనుకోండి, భార్యకి కానీ పిల్లలకి కానీ భర్త 50% మెయింటెనెన్స్ ఇవ్వాల్సి ఉంటుందా? ఇవ్వాల్సి వస్తుందా?
ఇప్పుడు జనరల్గా ఏంటంటే చాలామంది ఇది చెప్పే అంశం ఏంటి అంటే, అమ్మాయిలు కూడా, అంటే అమ్మాయిలు అంటే భార్యలు కానీ లేకపోతే పిల్లలు కానీ జనరల్ పబ్లిక్ కానీ అందరూ ఏమనుకుంటుంటారు అంటే ఏంటంటే, మెయింటెనెన్స్ అనేది ఓకే జీతంలో కానీ సంపాదనలో కానీ నాకు 50% వస్తుంది, లేకపోతే 30% వస్తుంది, 40% వస్తుంది అని చెప్పి మాట్లాడుతుంటారు జనరల్గా. ఓకే అని వాళ్ళు మాట్లాడుతుంటారు వచ్చి, సార్ ఇప్పుడు మా ఆయనకు 1,00,000 రూపాయలు జీతం ఉంది సార్, నేను మెయింటెనెన్స్ కేసు వస్తే నాకు 50,000 వస్తుంది కదా అని చెప్పి మాట్లాడుతుంటారు, 50% వస్తుంది కదా అని చెప్పి మాట్లాడుతుంటారు, లేకపోతే పిల్లలు మాట్లాడుతుంటారు. ప్రధానంగా అందరికి చెప్పేది ఏంటి అంటే ఏంటంటే, మెయింటెనెన్స్ అనేది ఎక్కడ కూడా ఏ పుస్తకంలో కూడా ఇంత పర్సంటేజ్ ఇవ్వాలి అనేది ఎక్కడ కూడా రాసి లేదు. అది ఫస్ట్ అందరూ అర్థం చేసుకోవాల్సింది. ఓకే, మెయింటెనెన్స్ అనేది ఎట్లా డిసైడ్ చేస్తారంటే ఏంటంటే, ఉన్న ఎక్స్పెన్సెస్ కానీ లివింగ్ స్టాండర్డ్స్ కానీ, ఓకే, ఈ రెండింటిని బట్టే మెయింటెనెన్స్ అనేది డిసైడ్ చేయబడుతుంది. సంపాదనతో సంబంధం లేదు. ఇక్కడ ఇది అందరూ నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీకు అర్థమయ్యే భాషలో నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మెయింటెనెన్స్ అనేది ఒక పర్సంటేజే కేటాయించిన అనుకుందాం సపోజ్. మరి ఇప్పుడు పనిచేయని భర్త ఉంటాడు అనుకుందాం, అప్పుడు ఏ పర్సంటేజ్ ఇస్తారు మీరు?
ఇప్పుడేంది పరిస్థితి?
ఏ పర్సంటేజ్ ఇస్తారు? సో పర్సంటేజ్ అనే సిస్టమ్ ఇండియాలో లేదు. మెయింటెనెన్స్ అనేది అక్కడున్న లివింగ్ స్టాండర్డ్స్ని బట్టి కానీ అవసరాన్ని బట్టి కానీ డిసైడ్ చేస్తారు తప్ప మీకు మెయింటెనెన్స్ అనేది ఖచ్చితంగా ఇంత పర్సంటేజ్ అనేది లేదు. భారతదేశంలో మెయింటెనెన్స్ చట్టాలు అనేటివి కేస్ టు కేసే ఉంటుంది. కేస్ టు కేస్, ఒక్కొక్క కేసుకు ఒక్కొక్క రకంగా డిసైడ్ పడుతుంది తప్ప అందరికీ దాన్ని యూనిఫామ్గా చేయడానికి రాదు.
ఒక్కోలా ఉంటది.
ఓకే, యూనిఫామ్ చేయడానికి రాదు, కేస్ టు కేసు బట్టి ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఎప్పుడు కూడా ఏంటంటే మీరు మెయింటెనెన్స్ చేసేటప్పుడు యాక్చువల్ ఎక్స్పెన్సెస్ ఏముంటాయి అంటే, ఒక వ్యక్తి బతకడానికి ఎంత ఖర్చు వస్తుంది, వాళ్ళ అవసరాలు ఏమున్నాయి, ఈ వ్యక్తి యొక్క సంపాదన ఎంత ఉంది, ఈ వ్యక్తి సంపాదన వాళ్ళ అవసరాలు, ఈ మధ్యలో బ్యాలెన్స్ చేస్తూ తీర్పులు ఇస్తారు.
ఓకే.
ఎప్పుడైనా ఒక అడ్వకేట్ ఏంది అంటే ఏంటంటే దాన్ని పర్ఫెక్ట్గా ఒక కోర్టు ముంగట దాన్ని రిప్రజెంటేషన్ చేయగలగాలి. వీళ్ళ అవసరాలు ఇంతే కాబట్టి ఈ అవసరాలకి ఇంత సరిపోతుంది కాబట్టి ఇంతవరకు ఇవ్వచ్చు అనేది చెప్పగలగాలి. మన వాళ్ళు ఏం ఆర్గ్యుమెంట్ చేస్తుంటారు, మా వానికి 1,00,000 రూపాయలు జీతం ఉంది, వాళ్ళు 50,000 అడుగుతున్నారు కాబట్టి 50,000 ఇవ్వము, మేము 20,000 ఇస్తాము. ఇది కాదు లెక్క.
ఓకే, అవసరం ఎంతవరకు ఉంది?
హ్మ్.
ఇప్పుడు మీకు అర్థమయ్యే భాషలో 1 లక్ష రూపాయలు సంపాదించే అబ్బాయి హైదరాబాద్లో ఉండనుకుందాం.
హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయికి గొడవ అయిన తర్వాత భార్యకు గొడవ అయి హైదరాబాద్లో నివసిస్తుంటే ఒక రకమైన మెయింటెనెన్స్ వస్తుంది.
హ్మ్.
అదే అమ్మాయి వరంగల్లో నివసిస్తుంటే ఇంకో రకమైన మెయింటెనెన్స్ వస్తుంది. అదే అమ్మాయి విలేజ్లో ఉంటే ఒక రకమైన మెయింటెనెన్స్ వస్తుంది.
ఆహాహా! ఓకే.
ఎందుకు?
అంటే వాళ్ళ మెయింటెనెన్స్‌ని బట్టి ఇస్తారేమో.
లివింగ్ స్టాండర్డ్స్ are different కదా.
వాళ్ళ living స్టాండర్డ్స్‌ని బట్టి.
నువ్వు హైదరాబాద్లో ఉంటే ఒక రకమైన ఖర్చు ఉంటుంది, సెకండ్ టైర్ సిటీ వరంగల్ ఉంటే ఒక రకమైన ఖర్చు ఉంటుంది, విలేజ్లో ఉంటే ఒక రకమైన ఖర్చు ఉంటుంది.
ఆ! ఆ! హ్మ్.
ఇక్కడ అబ్బాయి జీతం 1,00,000 రూపాయల 2 లక్షల అనేది కాదు పాయింట్.
ఆ!
ఆమె లివింగ్ స్టాండర్డ్స్ ఎక్కడుంది, ఆమెకి ఎంతవరకు అవసరము, భార్యకు సాధాల్సిన బాధ్యత. ఎందుకంటే భార్య ఎప్పుడైతే unable to maintain her self, అంటే ఆమె తనంత తానుగా పోషించుకోలేని శక్తి ఉన్నప్పుడు ఆమెకి మెయింటెనెన్స్ ప్రొవైడ్ చేయమనేది చట్టం చెప్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అది ఎంత అనేది ప్రతి కేసుకి ఒక లెక్క ఉంటుంది.
హ్మ్.
ఒక అంత యూనిఫామ్ సివిల్ కోడ్ టైప్లో ఇంత ఇవ్వాలని లెక్కేం లేదు.
హ్మ్.
కేసును బట్టి మారుతుంటుంది, పర్సన్ బట్టి మారుతుంటుంది. కాబట్టి మెయింటెనెన్స్ అనేదానికి ప్రత్యేకంగా 50% ఇవ్వాలి, 30% ఇవ్వాలి, ఇలాంటి చట్టాలు ఏమీ భారతదేశంలో లేవు.
ఒకవేళ పార్ట్నర్ బాగా సంపాదిస్తున్నారనుకోండి, పిల్లలు స్కూల్స్‌కి వెళ్తూ ఉన్నారు.
ఇలా
వాళ్ళకు ఎడ్యుకేషన్‌కి గాని, లేకపోతే హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చినప్పుడు?
హెల్త్ ఇష్యూస్ అనేటివి కంపల్సరీ వాళ్ళకి ఏముందో మెయింటైన్ చేయాల్సిందే. హెల్త్ ఇష్యూస్కి మెయింటెనెన్స్కి సంబంధం లేదు.
హ్మ్.
ఓకే, తర్వాత మీరు చదువులకైనా వాళ్ళు ప్రొవైడ్ చేసిన బాధ్యత లివింగ్ స్టాండర్డ్ని బట్టి చదువులు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లో ఇప్పుడు ఒక భర్త ఉన్నాడు, ఆ భర్తకు భార్యకు గొడవ అయింది. అప్పటిదాకా ఒక స్కూల్లో చదువుతున్నారు అనుకుందాం, ఒక మిడిల్ లెవెల్ స్కూల్లో చదువుతున్నారు.
హ్మ్.
భర్తకు భార్య గొడవ అయింది కాబట్టి భార్య ఏ తీసుకెళ్ళి నేను ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వేస్తా, ఇప్పుడు నాకు కట్టాల్సిందని నీకు లేదు.
హ్మ్.
నీ లివింగ్ స్టాండర్డ్ని బట్టి నువ్వు స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలా. అట్లా ఇప్పుడు దాన్నే పార్టీస్ కెపాసిటీ అంటారు.
హుహుహు. హ్మ్. హ్మ్.
పార్టీస్ కెపాసిటీ అంటే ఏంటి అంటే నీ స్థాయి, నీ కెపాసిటీ ఎంత ఉందో దానికి లెవెల్ ఉన్న పనులు చేయమని చెప్తారు. అట్లా ఇప్పుడు నీ దగ్గర 1 కోటి రూపాయలు ఉన్నాయనుకో, కోటి రూపాయలు ఇల్లు కొనుక్కో, లేకపోతే 2 కోట్లు ఇల్లు కొనుక్కో అంటారు తప్ప 100 కోట్లు ఇల్లు కొంటా అనే వర్కౌట్ కాదు.
హుహుహు. హ్మ్.
నువ్వు కోటి రూపాయలు బ్యాంకులో వేసుకొని నీ 100 కోట్ల ప్రాపర్టీ నీ కొన్నా అని తిరుగుతుంటే వర్కౌట్ అవుతుందా?
హ్మ్. హ్మ్.
కాదు. కాబట్టి దాన్నే పార్టీస్ కెపాసిటీ అంటాం. అంటే పార్టీస్కున్న కెపాసిటీని బట్టి వాళ్ళ స్కూల్ లెవెల్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కారు ఉందనుకో, ఇప్పుడు ఒకరు 800 మారుతి మెయింటైన్ చేస్తారు, ఇంకా దానికంటే కొద్దిగా మెయింటైన్, కొందరు BMW maintain, వాళ్ళ లివింగ్ స్టాండర్డ్ని బట్టి వాళ్ళు మెయింటైన్ చేయాలి.
హ్మ్.
అట్లా.
ఓకే.
కాబట్టి ఆ మెయింటెనెన్స్ అనేది ఎప్పుడు కూడా నేను అందరికీ ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే, మెయింటెనెన్స్ గురించి మాట్లాడేటప్పుడు అది కేస్ టు కేసే మాట్లాడాలా.
హ్మ్.
ఎందుకంటే మెయింటెనెన్స్ చట్టాలు అనేటివి కేస్ టు కేసు మారుతూ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే భారతదేశంలో మెయింటెనెన్స్ చట్టాల మీద ఉన్న జడ్జిమెంట్స్, ఇప్పుడు జనరల్ రూల్ ఏముంటుంది, అమ్మాయి పని చేస్తుంటే మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు అనేది జనరల్ రూల్.
హ్మ్. హ్మ్.
ఓకే, మళ్ళీ అదే కోర్టు ఏం చెప్తుంది, అమ్మాయి పని చేస్తున్నా కూడా మెయింటెనెన్స్కి ఎలిజిబిలిటీ అంటది మళ్ళీ.
హ్మ్. ఓకే.
అర్థమైందా?
అదే.
అమ్మాయి పని చేస్తున్నా కూడా మెయింటెనెన్స్ అప్లై చేయాలంటది మళ్ళీ.
ఓకే.
మరి అదేంది జనరల్ రూల్ ఇది కదా, అందుకే కేస్ టు కేస్ అని చెప్తున్నాం మనం. అక్కడ case to case maintenance is always case to కేసే మాట్లాడాలా. ఒక కేసుకు సంబంధించి ఇంకో దానికి పని చేయదు, ఇంకో దానికి పని చేసి ఇంకో దానికి పని చేయదు, ఇంకో దానికి పని చేసి ఇంకో దానికి పని చేయదు. కేస్ టు కేసే మాట్లాడాలి మనం.
18 ఇయర్స్ వరకు కూడా మెయింటెనెన్స్ తీసుకోవచ్చు. కానీ 18 దాటినాక నో ఛాన్స్ అంటారు కదా, 18 దాటినాక కూడా తీసుకోవచ్చా అసలు మెయింటెనెన్స్?
జనరల్ రూల్ ఏముంటుంది పిల్లలకంటే ఏంటంటే అప్ టు 18 ఇయర్స్ వరకు పిల్లల్ని సాధాల్సిన బాధ్యత ప్రధానంగా తండ్రిది ఉంటుంది ఎప్పుడు కూడా ఇండియాలో. ఎందుకంటే మనది పితృస్వామ్య కుటుంబం కాబట్టి పూర్వకాలంలో లేడీస్ అనేది పని చేయకపోతుండే కాబట్టి పిల్లల్ని సాధాల్సిన బాధ్యత తండ్రికే ఉంటుంది అనేది మనకు మార్కెట్లో కానీ జనరల్గా సమాజంలో కానీ అది చలామణి అవుతూ వస్తున్నది. సో ఇప్పటికి కూడా అదే పాటిస్తున్నారు జనరల్గా. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తలు పనిచేస్తున్నా పిల్లలు భార్య దగ్గర ఉన్నప్పుడు భార్య ఏం చేస్తుంది, వెళ్ళి కేసేస్తుంది ఏది భర్త మీద, పిల్లలకి మెయింటెనెన్స్ ఇమ్మని చెప్పేసి. అప్పుడు కోర్టు గ్రాంట్ చేస్తుంది, ఈవెన్ ఈమె పని చేస్తున్నా కూడా. సో ఇండియాలో ఏంది అంటే ఏంటంటే జుడిషియల్ మనకి ఇండియాలో ఏంటంటే జాయింట్ కస్టడీ లేదు ఇండియాలో. That is the problem. ఎందుకంటే ఫారిన్ కంట్రీస్లో ఏంటంటే నీకు జాయింట్ లైబిలిటీ కానీ జాయింట్ కస్టడీ కానీ ఉంటుంది. అంటే పిల్లలు అనేవాళ్ళు ఇద్దరు ఆస్తి, అంటే తల్లి ఆస్తి తండ్రి ఆస్తి, మీ ఇద్దరి మధ్యలో ఎన్ని గొడవలు జరిగినా ఏం జరిగినా వీళ్ళిద్దరికి చెందాలి. కాబట్టి నీకు ఫారిన్ కంట్రీస్లో ఏంది జాయింట్ కస్టడీ కానీ జాయింట్ లైబిలిటీ కానీ ఉంటుంది. అంటే ఏంది అంటే వీళ్ళు ఇద్దరికి ఇస్తారు పిల్లల్ని సరిసమానంగా, వాళ్ళ లైబిలిటీ కూడా ఇద్దరు సరిసమానంగా పంచుకోవాలి. ఓకే, ఒకవేళ భార్య పని చేసే పరిస్థితి లేకపోతే తండ్రే భరించాలి మొత్తం.
ఓకే.
సో ఇండియాలో ఇంకా మనకు ఆ జాయింట్ కస్టడీ కానీ లేకపోతే జాయింట్ లైబిలిటీ కానీ లేదు. ఇంకా ఫ్యూచర్లో రావచ్చు. ఎందుకంటే ప్రధానమైన ప్రాబ్లం ఏంది ఇండియాలో, అందరు గుర్తించిన ప్రాబ్లం ఏంది అంటే ఏంటంటే చట్టాలన్నీ మనకు ఇప్పుడు హిందూ మ్యారేజ్ యాక్ట్ ఉంది, 1955లో చేశారు Hindu marriage act. So 1955 నుంచి ఓకే ఇప్పుడు మనం ఇప్పుడు 2025లో ఉన్నాం. మానవ జీవితం అట్నే ఉందా? ఉందా?
అస్సలు
లేదు. డ్రాస్టిక్ చేంజెస్ వచ్చేసినాయి మన జీవితాలలో.
అవును.
కానీ చట్టం అక్కడే ఉండిపోయింది. ఓకే, సో ఇప్పుడున్న యువత ఈ చట్టాల వల్ల ఇబ్బంది పడుతున్నారు.
కరెక్ట్.
ఎందుకంటే చట్టాల్లో చేంజెస్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఓకే, దానివల్ల లీగల్ కాంప్లికేషన్స్ పెరిగిపోయినాయి. చట్టాలు అనేవి ఎప్పుడు కూడా ఏంది అంటే ఏంటంటే ప్రజల జీవితానికి అనుగుణంగా మారుతూ ఉండాలి చట్టాలు ఎప్పుడు కాన్స్టెంట్గా. అవి ఒక్కటే ఫిక్స్డ్ చేసి ఇక వాటినే అన్నికి లేదు. ఓకే, సో అది ఇప్పుడు మనకు ఎదుర్కొన్న సమస్య ఏంటి అంటే ఈ చట్టాలు అంటే మారాలి కాబట్టి ఈ మారుతున్న చట్టాలకు అనుగుణంగా ఈ ఇప్పుడు ప్రజల్ని రిప్రజెంటేషన్ చేయాలి. సో ఇప్పుడు మీరు చెప్పింది ఏంది, 18 ఇయర్స్ వరకు పిల్లలకి మెయింటెనెన్స్ ఇవ్వాలనేది రూల్ ఉన్నా 18 దాటిన తర్వాత కూడా they are unable to sustain their, అంటే ఒక పెళ్ళైన పెళ్లి కాని అమ్మాయి ఉంటే ఆ పెళ్లిగాని అమ్మాయిని సాధాల్సిన బాధ్యత తండ్రికే ఉంటుంది. అన్మ్యారీడ్ డాటర్ సాధాల్సిన బాధ్యత మన చట్టాల ప్రకారం కానీ మన సాంప్రదాయాల ప్రకారం కానీ ఆ పెళ్లి కాని అమ్మాయికి పెళ్లి చేయాల్సిన బాధ్యత తండ్రి స్తోమతకు తగ్గట్టు పెళ్లి చేయాల్సిన బాధ్యత కూడా తండ్రికి ఉంటుంది. తండ్రి దగ్గర నుంచి క్లెయిమ్ చేసుకునే అధికారం బిడ్డకు ఉంటుంది. ఓకే, సో చట్టాలలో మనకు అప్ టు 18 ఇయర్స్ రాసినా కూడా కొన్ని ప్రత్యేక సందర్భాలలో 18 ఇయర్స్ దాటిన తర్వాత కూడా పిల్లలు తల్లిదండ్రుల దగ్గర నుంచి కానీ తండ్రి దగ్గర నుంచి కానీ మెయింటెనెన్స్ అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది, తీసుకునే అవకాశం ఉంటుంది.
అమ్మాయిలే కాదు అబ్బాయిలకి కూడా
కొంతమంది ప్రత్యేక పరిస్థితులలో ఉంటుంది, డెఫినెట్లీ ఉంటుంది.
అబ్బాయిలకి కూడా 18 దాటినాక
అబ్బాయిలకు కూడా అబ్బాయిలకు కూడా ఉంటుంది. అదే చెప్తున్నా, ప్రత్యేక సందర్భాలలో 18 దాటిన తర్వాత కూడా మనం మెయింటెనెన్స్ అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. అట్లా అదే చెప్తున్నా నేను దాన్ని.
అంటే ఏ ఏజ్ వరకు అట్లా మెయింటెనెన్స్?
21st.
21 years వరకు. Right, thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.